శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టే ఉంటారని చెప్పి అంటూ ఉంటారు కదా జనరల్గా, జనరల్ నానుడి. అది నిజమేనబ్బా. నా ఛానల్కు కూడా శత్రువులు ఎవరు, నా వాయిస్ని వ్యతిరేకించే వాళ్ళు ఎక్కడో దూరంగా అక్కర్లే, నా చుట్టూనే ఇన్ the sense నా మిత్రుల రూపంలోనే, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూకేలో, ఇంకా జర్మనీలో మర్చిపోకూడదు, జర్మనీలో, ఇట్లా నా మిత్రుల రూపంలోనే. మళ్ళీ కొందరు అబ్బో అందరూ సాఫ్ట్వేర్లు, కొందరు పెద్ద పెద్ద డాక్టర్లు ఈ రూపంలో, మళ్ళీ హైలీ ఎడ్యుకేటెడ్ ఈ రూపంలోనే నా వాయిస్కు శత్రువులు ఈ రూపంలో తిరుగుతూ ఉన్నారు. నా ఫోన్లో వాట్సాప్ చుట్టూ, నా ఫోన్ కాల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ 4 రోజుల నుంచి పోరు ఎక్కువ ఏంది వీళ్ళతోటి. ఏమంటారా అంటే, ఏంది మీరు అరుస్తున్నావు, ఏంది అరుస్తున్నావు గట్టి గట్టిగా, ఏమంత 5 సంవత్సరాలు అరాచకంగా అనిపించలేదా? ఇప్పుడు పోలీసులు పొడుస్తున్నారంటున్నావు, పోలీసులు చంపుతున్నారంటున్నావు, పోలీసుల సమక్షంలో పొడుస్తున్నారంటున్నావు, చంపుతున్నారంటున్నావు, దాడులు అంటున్నావు, 5 ఏళ్ళు లేటికి పోయినావు, ఇంక నువ్వు ఇవన్నీ కట్టిపెట్టు, అట్లా ఇట్లా నువ్వు ఒకనివే అరుస్తున్నావు, 5 ఏళ్ళు అరాచకం చేశాం కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారని చెప్పి మిగిలిన వాళ్ళందరూ కొందరు పేర్లు చెబుతూ ఉన్నారు. వాళ్ళందరూ కనుక ఎక్కడికెక్కడ సైలెంట్ అయిపోయారు. వాళ్ళు సైలెంట్ ఉన్నారు కదా, మౌనం అర్ధాంగీకారం అవునని చెప్పి వాళ్ళు సైలెంట్ ఉన్నారు, నువ్వే అరుస్తున్నావు, అనవసరంగా నువ్వే లేనిపోని నెత్తినొప్పి క్రియేట్ చేస్తున్నావు అని చెప్పి రకరకాలుగా అరుస్తూ ఉంటే నేను వాళ్ళని అడుగుతున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇన్ని జరిగినాయా? జరిగితే ఎక్కడ జరిగినాయో ఒక వీడియో, ఒక ఫోటో. సరే, ఏ ప్రభుత్వ హయాంలో అయినా హత్యలు జరగకుండా ఉండవు, దొంగతనాలు జరగకుండా ఉండవు, దానికి ఏమి ప్రభుత్వం బాధ్యత వహించాలి, పోలీసులు బాధ్యత వహించాలని చెప్పాను అంత సంకుచిత మనస్తత్వం ఉన్నని కాదు. నేను అంటున్నది పబ్లిక్గా రోడ్ల మీద ఇంత సినిమాలు చూసినట్లు చేస్తూ ఉంటే పోలీసులు కానీ సాక్షులుగా నిలబడి ఉండడం ఏంది అన్నది నా పాయింట్. పోలీసులు నిలబడి ఉండడం ఏంది అన్నది పాయింట్. అయితే ఇక్కడ ఏమంటారు, కక్కుతున్నటువంటి మా వాళ్ళను పంపించని అడిగితే అదొకటి పంపిస్తారు. ఆడ తోట చంద్రయ్య అనే వ్యక్తిని చంపారు కదా వాళ్ళ ఊర్లో, అది ఆడ పోలీసులు ఏడున్నారు సాక్షులుగా. అది జరిగిన హత్య ఫ్యాక్షన్ హత్యలో భాగంగా, ఫ్యాక్షన్ హత్యలో భాగంగా జరిగింది. ఏ హత్యను సమర్థించకూడదు, అప్పుడు ఖండించాం, ఇప్పుడు ఖండిస్తాం. ఏ దాడిని సమర్థించకూడదు. ఎందుకు సమర్థిస్తారు? అప్పుడు జరిగింది కూడా తప్పే, కానీ జరిగింది ఊర్లో గొడవలు, కాపు కాసి అక్కడ చంపారు, కాపు కాసి చంపారు. చట్ట ప్రకారం వాళ్ళు ఎదుర్కొంటున్నారు. తర్వాత ఇది వేరు. పోలీసులు ఆడ చూస్తూ ఉంటే కోసారా, పోలీసులు ఆడు ఉంటే చంపారా, ఇట్లా అధికారంలోకి రాగానే కొడుకులతో స్వైర విహారం చేసి చంపారా? ఇక్కడ జరుగుతున్నది ఏంది? ఇది ఒక అల్లకల్లోలం, ఇది అది ఒక ఫ్యాక్షన్ హత్య. చూపి అంటే ఇది ఒకటి పెడతారు, ఇంకా ఏమైనా పెట్ట ఓ ఇంకా బోలేడు అంటారు. ఏంటి పెట్టండి రా బాబు అంటే ఏం పెట్టరు. ఎక్కడ జరిగింది?
అట్లా అనుకుంటే మరి మచిలీపట్నం పేర్ని నాని గారి రైట్ హ్యాండ్ మోకా భాస్కర్ రావేనా వైసీపీ అతన్నే చంపేశారుగా. హత్యలు జరుగుతున్నాయి అంటే అవి ఆధిపత్యం కోసం జరిగినటువంటి హత్యలు లేకపోతే రకరకాల ఏదైనా పోనీయండి, హత్య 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 తప్పే. ఇట్లా పోలీసులు నిలబడి ఉండంగా గొంతులు కోసారా? దీనికి వాటికి అసలు రెండు ఒకటే అవుతాయా? పోనీ అప్పుడు చంపినారంటే ఇప్పుడు చంపడమా? అప్పుడు ఎక్కడ చంపినారు వీడియోలు పెట్టాలంటే ఏడా పెట్టరు. వాళ్ళ అధికారంలోకి వచ్చాం కదని చెప్పి ఎక్కడ విచ్చలవిడిగా ఈ విధంగా కత్తులు పట్టుకొని రోడ్ల మీద పడ్డారంటే ఏడా చెప్పరు, ఏడా పెట్టరు. ఆ పనికిమాలిన కొన్ని మీడియా ఛానళ్ళు, ఆ పనికిమాలిన వాళ్ళు కొందరు రోజు జగన్ విధ్వంసం, జగన్ అరాచకం అని చెప్పి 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 ఏడ జరిగిందో చెప్పరు. కానీ ఇలా మెదళ్ళు విషతుల్యం చేసి అదే నిజమని చెప్పి నమ్ముతున్నారు మా ఎదవలు. చదువుకున్న వాళ్ళు ఏం చదువుకున్నారు రా బాబు, నాతో పాటే చదువుకున్నారు చాలా మంది ఇందులో. నేను నెల్లూరులో ఉన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రాజకీయం అనే దగ్గరకు వస్తే అరే మా వాళ్ళ బ్రెయిన్ ఉతిక అప్పుడప్పుడు తీసి ఉతకండి రా బాబు అని చెబుతా నేను వీళ్ళకు. అసలు లాజిక్ ఉండదు, కామన్ సెన్స్ ఉండదు. అప్పుడు అరాచకాలు చూపెట్టరా బాబు ఒకటైనా అంటే ఆ ఒకటి పెడతారు. అరే అది కాంటెక్స్ట్ వేరు రా, ఇట్లా పోలీసులు సాక్షులుగా ఉండి ఇట్లా చేస్తున్నారు, రోడ్ల మీద పడి విజయ్ అరాచకత్వం ఇది, ఇది దారుణం రా బాబు, ఇది ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం, హత్యలు జరగడం వేరు ఇవి వేరు అని చెప్పి అంటే నెత్తి పని చేయదే. మీ చుట్టూ నెత్తి పని చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇట్లా ఇది ఇట్లనే అంటారా వాళ్ళు కూడా? అన్ని విషయాలు నెత్తి పని చేస్తుంది వీళ్ళకు. ఒక జగన్ అనే దగ్గరకు వచ్చేసేసరికి పని చేయదు. మీరు అనుకున్న కులాలు కూడా కారణం ఉన్నాయిలేండి, అది వేరే విషయం. కానీ ఉన్నాయి, అటువంటివి కూడా ఉన్నాయిలేండి, మామూలు కోసుకుంటారులేండి. ఇదొక నెత్తి నొప్పి. నువ్వు అరువుతున్నావు, నువ్వు అరుతున్నావు, నువ్వు అరుతున్నావు, అప్పుడేం చేసావు అని ఖండించావురా బాబు. ఇటువంటి జరిగిన ప్రతిసారి ఖండించి ఈ ఎదవలకు పంపించాను నేను, ఖండించేటివి కూడా అప్పుడే పంపించా. పొద్దున తింటే మధ్యాహ్నానికి ఆ బాత్రూమ్కి వచ్చి మర్చిపోయే రకాలు మామూలుగా జనాలు. వీళ్ళు కూడా అంతే, అప్పుడు పంపించని చూసి ఇప్పుడు మర్చిపోయి మళ్ళీ పంపి అంటే ఇలా కోసం వెతుక్కుంటే ఆడకొచ్చింది. 18,000 వీడియోస్ ఉన్నాయి. ఏం హెడ్డింగ్ పెట్టామో అప్పుడు. ఎట్లా ఎదవ, ఎంత ఎదవలంటే నిజంగా ఛీ. లాజిక్ రా బాబు. తెలివి ఉన్నోడు, బుద్ధున్నోడు, జ్ఞానం ఉన్నోడు, చదువుకున్నాడు, మనిషి అన్నోడు రోడ్ల మీద ఈ స్వైర విహారాన్ని సమర్థిస్తాడా?